Welcome to Telangana Rising News. కాళేశ్వరంపై CBI enquiry జరగకుండా కేటీఆర్, కిషన్ రెడ్డిలు కుట్ర పన్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీని కేటీఆర్ అడ్డుకుంటున్నారు. ఇందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా సహకరిస్తున్నారు. ఇందుకోసం బీఆర్ఎస్ బీజేపీ మధ్య తొలి విడత చర్చలు కూడా జరిగాయి. బదులుగానే మరి ఉపరాష్ట్రపతి ఎన్నికలకు బీఆర్ఎస్ దూరంగా ఉందంటూ కూడా నిప్పులు చెరిగారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాళేశ్వరం కేసును సిబిఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లోనే విచారణ జరుపుతామని చెప్పిన కిషన్ రెడ్డి ఇప్పుడు ఎందుకు మౌనం వహిస్తున్నారంటూ నిలదీశారు. తెలంగాణలోనూ అప్పట్లో ఒక ట్రంప్ ఉంటుండే, రాష్ట్ర ప్రజలు ఆయన్ను పక్కన పెట్టేశారంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యానించారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలతో అమెరికాకే ఎక్కువ నష్టమంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎద్దేవా చేశారు. ట్రంప్ ఒక రోజు మోడీ తన బెస్ట్ ఫ్రెండ్ అంటాడు, మరొక రోజు ఇండియా పైన అడ్డగోలు సుంకాలు వేస్తాడు అంటూ వ్యాఖ్యానించారు. Vision Telangana rising twenty forty seven అనే అంశం మీద సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలుపుతామంటూ వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టి రాష్ట్రానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారాలని పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఓట్ల దొంగను కాపాడుతుంది ఈసీ అంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవశ్రీ రాహుల్ గాంధీ గారు నిప్పులు చెరిగారు. మెలకుగా ఉండి దొంగతనాన్ని చూస్తూ దొంగలను రక్షించిన ఎన్నికల కాపలాదారు ఎన్నికల కమిషన్ అంటూ అభివర్ణించారు. ఓట్ల దొంగతనం అనే అంశంపై ఈ రోజు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్నారు. ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే కుట్ర ఈసీ చేస్తుందంటూ వ్యాఖ్యానించారు. నిజామాబాద్ జిల్లాకు త్వరలోనే వ్యవసాయ కళాశాల మంజూరవుతుందని, జిల్లాను అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేసేందుకు పీసీసీ అధ్యక్షుడిగా మొదటిసారి వచ్చినప్పుడు ఇంజనీరింగ్ కళాశాల తెలంగాణ యూనివర్సిటీలో ఏర్పాటు చేశామని, రెండవ దశ కౌన్సిలింగ్ ముగిసినా కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయని, త్వరలోనే స్పెషల్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నామంటూ పేర్కొన్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో అభివృద్ధి పనులకు సంబంధించి ప్రాధాన్యతా క్రమంలో ప్రతిపాదనలు పంపాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మౌలిక సదుపాయాలు, ప్రధాన పనుల క్యాపిటల్ వర్క్ కేబినెట్ కమిటీ సమావేశం జరిగింది. ఈ నేపథ్యంలో కమిటీలో ప్రధానమైన పనులకు ప్రాముఖ్యత ఇవ్వాలని సూచించారు. ముస్లిం మైనార్టీలకు రెండు కొత్త స్కీమ్స్ ను ప్రారంభించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన స్కీమ్ కింద ఒంటరి మహిళలకు యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించనున్నారు. రేవంత్ అన్నక సహారా మిస్కిన్ కేలియే కింద ఫకీర్, దూదేకుల వర్గాలకు మోపెడ్లు ఒక్కొక్కరికి లక్ష రూపాయల గ్రాంట్ అందించనున్నారు. రెండు పథకాలకు ముప్పై కోట్ల రూపాయలు కేటాయించారు. దీనికి సంబంధించి ఈ నెల ఇరవైవ తేదీ నుంచి వచ్చే నెల ఆరవ తేదీ వరకు ఆన్లైన్ లో దరఖాస్తులు అందుబాటులో ఉండనున్నాయి. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని, సాగులోకి నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఆయకట్టంటూ బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్న ప్రచారంలో ఎంత మాత్రం నిజం లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లారిటీ ఇచ్చేశారు. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ నిర్మించాలని, చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్టు నిర్మాణ పనులను పునరుద్ధరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన మాట వాస్తవమేనని పేర్కొన్నారు. అయితే హరీష్ రావు చెప్తున్నవి మాత్రం పూర్తిగా నిరాధార, సత్యదూరమైన అబద్దాలంటూ వెల్లడించారు.